మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా రక్షణాధారమును, మా రక్షణకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు సజీవుల లెక్కలో మమ్మల్ని ఉంచిన విధానమును బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచమని బ్రతిమలాడుకుంటున్నాను. తండ్రి, నా మాటలైతే నిష్ప్రయోజనము ప్రభువా, అవి ఎవరికి ఏ మేలు చేయవు నాయనా. మీ మాటలు జీవము కలిగినవి, జీవము కలిగిన మీ వాక్కులను వెల్లడిపరచి మా జీవితాలను సరిచేయమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో దేవుడు ఇస్సాకుతో, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు. అబ్రహామును దేవుడు అనేకులకు ఆశీర్వాదముగా చేశాడు. ఇస్సాకుకు మాత్రమే కాదు గాని భూమి యొక్క సమస్త వంశములు కూడా అబ్రహామును బట్టి ఆశీర్వదించబడేలా దేవుడు చేశాడు. ఒకప్పుడు అబ్రహాము జీవితము ఊరు పట్టణములో శాపాస్పదమైన జీవితమే. చంద్రదేవతారాధికుడుగా ఉన్న అబ్రహాము దేవుని పిలుపుకు విధేయత చూపి దేవుణ్ణి వెంబడించుట వలన అతని జీవితము ఆశీర్వాదాస్పదమైనది. ఇతరులకు అతను ఆశీర్వాదముగా మారిపోయాడు. దేవుడు అలాగూ అబ్రహాము జీవితాన్ని మార్చివేశాడు. చూడండి, ఆదికాండం ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో లాబాను కూడా యాకోబుతో అంటాడు, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెను అని. అలాగే ఆదికాండము ముప్పైవ అధ్యాయం ముప్పయో వచనములో యాకోబు పాదము పెట్టిన చోటనెల్లా లాబాను ఆశీర్వదించబడ్డాడని గ్రహించవచ్చు. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనములో యోసేపు నిమిత్తము పోతీఫరా ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీద యెహోవా ఆశీర్వాదము ఉన్నదని వ్రాయబడి ఉంది. ప్రియ దైవజనమా, ఈ వాక్యము వింటున్న నీ నా జీవితములో ఇటువంటి ఆశీర్వాదాస్పదమైన జీవితాన్ని మనము కలిగి ఉన్నామా? మనలను బట్టి ఇతరులు ఆశీర్వదించబడుతున్నారా? ఈ దినం ఈ వాక్యము ద్వారా దేవుడు మనలను సంధిస్తూ ఉండగా ఆత్మీయ జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాము. నీవు నీ ఇంటికి ఆశీర్వాదముగా ఉన్నావా?
నీవు నీ జీవిత భాగస్వామికి ఆశీర్వాదముగా ఉన్నావా? నీ పిల్లలకు నీవు ఆశీర్వాదముగా ఉన్నావా? నీవు పనిచేయు స్థలములో నీ యజమానికి, నీ డిపార్ట్మెంట్కి నీవు ఆశీర్వాదముగా ఉన్నావా? ప్రభు ఈ దినం నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితము శాపాస్పదముగా ఉంటే యేసయ్య చెంతకురా. నిన్ను ఆశీర్వాదాస్పదముగా మార్చడానికి ఆయన నిన్ను రక్షిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇంకా యేసయ్య రక్త ప్రోక్షణ క్రిందకు నీవు రాకపోతే ఈ పిలుపును దేవుడు నీకిస్తూ ఉన్నాడు. రక్షించబడి కూడా నీవు ఆశీర్వాదమునకు ఆస్పదముగా ఉండాలని దేవుని వాంఛ అయి ఉండగా ఇంకా శాపాస్పదమైన జీవితాన్ని కలిగి నామకార్థమైన బ్రతుకు బ్రతుకుతూ ఉంటే ఈ క్షణమే ఒక నిర్ణయం తీసుకో. దేవా, నన్ను బట్టి నా కుటుంబము ఆశీర్వదించబడాలి, నన్ను బట్టి నా బిడ్డలు ఆశీర్వదించబడాలి, నన్ను బట్టి నా జీవిత భాగస్వామి ఆశీర్వదించబడాలి, నన్ను బట్టి నా యజమాని, నా డిపార్ట్మెంట్ ఆశీర్వదించబడాలి, అనేకులకు ఆశీర్వాదకరముగా నా జీవితాన్ని మలచి తండ్రి అని ఒక చిన్న ప్రార్థన దేవుని సన్నిధిలో చేస్తావా? అయితే కళ్ళు మూసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. మా సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. ఎవరైతే ఇంకనూ శాపాస్పదమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారో ఈ వాక్యము వినుట తోడనే వారు కూడా ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండాలని వాంఛిస్తూ ఉన్నారో అట్టి వారి మనోవాంఛను నజరేయుడైన యేసు శక్తిగల నామములో సిద్ధింపచేయమని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. తండ్రి, నీవు చేసిన వాగ్దానం ప్రకారం ఇది మొదలుకొని వారు ఆశీర్వాదాస్పదముగా ఉండాలని మా ప్రభువును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: నోవాహు ఓడ ఏడవ నెల పదిహేడవ దినమున ఎక్కడ నిలిచినది? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండును గాక. ఆమేన్.